హాయ్ ఫ్రెండ్స్, మనం భారత జాతీయ కాంగ్రెస్ ఎప్పుడు పుట్టింది, దాని యొక్క సమావేశాలు ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, ఎవరు ఏ సంవత్సరం అధ్యక్షత వహించారు, మరి ఆంధ్ర నుంచి ఎవరు మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఐఎన్సి సమావేశాలకు అధ్యక్షత వహించారు, అదే సమయంలో పార్సీ మతస్థులు మొదటి వారు ఎవరు, ముస్లిమ్స్ ఎవరు, విదేశస్తులు ఎవరు, మహిళలు ఎవరు, ఇలా అనేక అంశాల గురించి కూడా మరి అతివాదులు మితవాదులుగా విడిపోయినటువంటి కాంగ్రెస్ సమావేశం ఏది, ఇవన్నీ అనేక అంశాల గురించి కూడా మనం గతంలో ఎగ్జామ్స్లో అడిగినటువంటి అంశాలను ఒకసారి రివైజ్ చేసుకుందాం ఫ్రెండ్స్. రివిజన్ కోసం మాత్రమే ఖచ్చితంగా ఇది కొంచెం జాగ్రత్తగా వినండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, భారత జాతీయ కాంగ్రెస్ అనేటువంటిది స్వతంత్రోద్యమంలో ఎంత ముఖ్య పాత్ర పోషించి మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిందో మీ అందరికీ తెలిసినటువంటిది. అటువంటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాన్ని మరి సింపుల్గా ఐఎన్సి అంటారన్నమాట, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అన్నమాట. ఇక్కడ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ముంబైలో వేదికగా ఈ యొక్క డబ్ల్యూ బెనర్జీ డబ్ల్యూసి బెనర్జీ అనేటువంటి అతను అధ్యక్షతన ఈ యొక్క సమావేశం జరిగింది. దీని యొక్క ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే ఎంతమంది పాల్గొన్నారని చాలాసార్లు అడిగారు. డెబ్బై రెండు మంది మాత్రమే పాల్గొన్నారన్నమాట. మరి వాళ్ళలో ఆంధ్ర నుంచి ఎంతమంది పాల్గొన్నారంటే ముఖ్యంగా మనం ఏపీ ఏపీపీఎస్సి తరఫున నలుగురు పాల్గొన్నారనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఆంధ్ర నుంచి నలుగురు, అదేవిధంగా మొత్తం వచ్చేసి డెబ్బై రెండు మంది అన్నమాట. ఎనభై ఆరు గమనించినట్లయితే మనకు దీనికి ప్రముఖులు ఎవరంటే హ్యూమ్, ఏఓ హ్యూమ్ అన్నమాట. అతను బ్రిటిష్ వ్యక్తే. ఒక సంస్థ ఉంటే బాగుంటుంది, మీ యొక్క పరిశీలనలు ఇవన్నీ కూడా గవర్నమెంట్కి చెప్పుకుంటే పరిష్కారం అవుతాయనే సదుద్దేశంతో అతను స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వచ్చేసి కలకత్తాలో జరగడం జరిగింది. దాదాబాయి నౌరోజీ దీనికి ఇతను మూడు సార్లు కూడా ఈ యొక్క ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించిందన్నమాట. ఇక్కడ ఇతని మీద బిట్లు ఏ విధంగా అడుగుతాడంటే ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి తొలి పార్షీ మతస్థుడు ఎవరంటే దాదాబాయి నౌరోజీ అనమాట. ఇతను ఎన్నిసార్లు ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించాడని కూడా అడిగాడు ఒకసారి, మూడు సార్లు అనమాట. అది ఎప్పుడెప్పుడంటే మనకి పద్దెనిమిది వందల ఎనభై ఆరు, పద్దెనిమిది వందల ఎనభై ఆరు, పద్దెనిమిది వందల తొంభై మూడు, పద్దెనిమిది వందల తొంభై ఆరు అన్నమాట. ఈ మూడు కూడా మనకి ఇక్కడ మరలా కూడా లైన్లో వస్తాయి. ఇది ఓకే. ఈ యొక్క ఇండియన్ అసోసియేషన్ అనేటువంటి ఒక సంస్థ ఈ ఐఎన్సీలో కూడా విలీనం అవటం కూడా జరిగిందన్నమాట. అది కూడా గుర్తుపెట్టుకుని రెండో సంవత్సరం. మూడోది వచ్చేసి మద్రాసులో జరిగింది. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఏడు మద్రాసు. సయ్యద్ బద్రుద్దీన్ త్యాబ్జీ ఇతను మొట్టమొదటి ముస్లిం అధ్యక్షుడు అన్నమాట. ఐఎన్సీకి అధ్యక్షత వహించినటువంటి మొట్టమొదటి ముస్లిం అధ్యక్షుడు ఎవరంటే బద్రుద్దీన్ త్యాబ్జీ. పార్సీ మతస్థుడు ఎవరంటే దాదాబాయి నౌరోజీ. ఇలా గుర్తుపెట్టుకోవాలి.
ఈ యొక్క ఇండియన్ అసోసియేషను కాంగ్రెస్లో ఎప్పుడు విలీనం అయిందంటే రెండవ సమావేశంలో, ఎక్కడంటే కలకత్తాలో. మూడవది వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది అలహాబాద్లో జరిగింది, జార్జ్ యూల్. దీనికి కూడా ఒక ప్రత్యేకత ఉంది, మొట్టమొదటి ఆంగ్లేయుడు అన్నమాట జార్జ్ యూల్. ఐఎన్సీ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మొట్టమొదటి పార్సీ మతస్థుడు అంటే నౌరోజీ, మొట్టమొదటి ముస్లిం అంటే బద్రుద్దీన్ త్యాబ్జీ, మొట్టమొదటి ఆంగ్లేయుడు అంటే జార్జ్ యూల్ అన్నమాట. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది వచ్చేసి ముంబైలో జరగడం జరిగింది, సర్ విలియం వెడర్బర్న్ అన్నమాట. ఇతను రెండవ ఆంగ్లేయుడు అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రెండవ ఆంగ్లేయుడు ఎవరంటే ఫస్ట్ ఆంగ్లేయుడు అందరికీ తెలుసు బద్రుద్దీన్ త్యాబ్జీ, సారీ జార్జ్ యూలు. రెండవ ఆంగ్లేయుడు ఎవరంటే కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, విలియం వెడర్బర్న్ అన్నమాట. ఎనభై తొమ్మిదిలో ముంబైలో జరిగినటువంటి దాంట్లో తిలక్, బాలగంగాధర్ తిలక్ హాజరైనటువంటి మొట్టమొదటి కాంగ్రెస్ సమావేశం కూడా ఇదేనన్నమాట. విదేశీయుడు విలియం వెడర్బర్న్, తిలక్ అన్నమాట. ఇలాగ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై ఫిరోజ్ షా మహతా కల్కత్తా. మొట్టమొదటి పట్టభద్రురాలు కాదంబిని గంగూలీ హాజరైనది కూడా దీనికి అనమాట. భారతదేశంలో మొట్టమొదటి డిగ్రీ హోల్డర్ లేదా పట్టభద్రురాలు ఎవరైనా కనుక గమనించినట్లయితే కాదంబరి గంగూలీ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా అడిగేదానికి అవకాశం ఉంది. ఇక్కడ ఫిరోజ్ షా మహతా, ఓకే, ఇతను ముంబై త్రయంలో తెలాంగ్, ఫిరోజ్ షా మెహతా వీళ్ళందరూ కూడా ముఖ్యులు అన్నమాట. బొంబాయి త్రయం అంటారు వీళ్ళని. ఆనంద ఇక మరి పద్దెనిమిది వందల తొంభై ఒకటి మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇంపార్టెంట్. మహారాష్ట్రలో నాగపూర్లో జరిగినటువంటి సమావేశంలో మొట్టమొదటి ఆంధ్ర ప్రాంతీయుడు, దక్షిణ భారతీయుడు అధ్యక్షత వహించాడు ఆనందాచార్యులు. ఇది సోషల్ వెల్ఫేర్ ఎగ్జామ్లో ఏపీపీఎస్లో ఒకసారి అడగటం జరిగిందనమాట. ఏ సంవత్సరంలో తెలుగు వ్యక్తి అవటం జరిగిందని కూడా చెప్పడం జరిగింది పద్దెనిమిది వందల తొంభై ఒకటి. ఎక్కడ జరిగిన సమావేశం అంటే నాగపూర్. ఎవరంటే ఆనందాచార్యులు. తొంభై రెండు కానీ గమనించినట్లయితే డబ్ల్యూసి బెనర్జీ అన్నమాట. మరలా ఇది ఆల్రెడీ మొదట మనకి ఉమేష్ చంద్ర బెనర్జీ ఏ విధంగా ఎనభై ఐదులో ఊహించాడో మళ్ళీ రెండోసారి కూడా ఇతనే. తొంభై మూడు మనం మూడు సార్లు ఊహించాడు నౌరోజ్ అని చెప్పుకున్నాం కదా, ఎనభై ఆరు, తొంభై మూడు, తొంభై ఆరు అన్నమాట. సారీ పంతొమ్మిది వందల ఆరులో దాదాబాయి నౌరోజీ. తొంభై నాలుగులో మద్రాసు ఆల్ఫ్రెడ్ వెబ్, మూడు ఆంగ్లేయుడు అన్నమాట. చూడండి ముగ్గురు ఆంగ్లేయులు అధ్యక్షత వహించినటువంటి మూడు ఆంగ్లేయులు ఎవరంటే ఆల్ఫ్రెడ్, విలియం బెర్నార్డ్ రెండు, ఆల్ఫ్రెడ్ వెబ్ మూడు వ్యక్తి అన్నమాట. మూడోది పూణేలో సురేంద్రనాథ్ బెనర్జీ. ఓకే, మనం ముఖ్యమైన చెప్పుకుందాము. రెండవ ముస్లిం ఎవరు? బద్రుద్దీన్ త్యాబ్జీ మొదటి ముస్లిం. రెండవ ముస్లిం ఎవరంటే రహిమతుల్లా సయాని. ఇది గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి అమరావతి శంకర్ నాయర్ అన్నమాట, మహారాష్ట్రలో ఉండే అమరావతి అన్నమాట. ఇది ముఖ్యమైనవి మాత్రం చూద్దాం.
తొంభై తొమ్మిది కానీ చూస్తే రమేష్ చంద్ర దత్ అన్నమాట. ఇతను రమేష్ చంద్ర దత్ని మరి స్వతంత్ర యుగాన్ని మూడుగా విభజించాడు. గాంధీ యుగం, అతివాద యుగం, మితవాద యుగం కూడా. Ramesh Chandra Banerjee economic history of India అనే పుస్తకాన్ని రచించాడు. ఈ సమావేశంలో శాశ్వత భూమి శిస్తు కొరకు డిమాండ్ చేయడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. రమేష్ చంద్ర చత చంద్రదత్ రాసినటువంటి గ్రంథం ఏదంటాడు ఎకనామిక్ మీద, అదే మరి economic history of India, economic history of India. ఇక లాహోర్లో జరిగినటువంటిది ఇది నేషనల్ సైన్స్ లీగ్ అనే సంస్థను కూడా లాహోర్లో ఏర్పాటు చేశాడు ఇతను, ఎన్జి చంద్రవార్కర్. ఓకే, ఇవన్నీ కూడా మనకు అంత ముఖ్యమైతే కాదు కానీ ఓకే. ఇప్పుడు పంతొమ్మిది వందల ఐదు చూడండి, బెనారస్ గోపాలకృష్ణ గోఖలే గాంధీజీ యొక్క రాజకీయ గురువు బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతర తీర్మానాన్ని చేయడం జరిగింది. ఇది గుర్తు పెట్టుకోవాలి. మనకు వందే మాతర ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైందంటే పంతొమ్మిది వందల ఐదేనమాట. మరి పంతొమ్మిది వందల ఐదు ఐఎన్సీ సమావేశంలోనే బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతర తీర్మానం కూడా చేయటం జరిగిందన్నమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పోతే ఇక ముఖ్యమైనటువంటి ఒకసారి మనం గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఆరు మరి పద్దెనిమిది వందల తొంభై మూడు, పద్దెనిమిది వందల ఎనభై ఆరు, పంతొమ్మిది వందల ఆరు మూడిట్లో కూడా దాదాబాయి నౌరోజీ మరి అధ్యక్షత వహించాడు. ఇతను ఐఎన్సికి ఇండియన్ యూనియన్ బాడీగా ఉన్నదాన్ని Indian Union Indian National Congress Indian National యూనియన్గా ఉన్నటువంటి ఈ దీన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్గా పేరు మార్చినటువంటి వ్యక్తి కూడా దాదాబాయి నౌరోజీ అన్నమాట. స్వరాజ్ అనే పదం మొదటిసారిగా ఉపయోగించింది ఎవరంటే దాదాబాయి నౌరోజీ అన్నమాట. స్వదేశీ విధానంపై తీర్మానం కూడా చేశారు. విదేశీ వస్తు బహిష్కరణ తీర్మానం కూడా చేశారు. బెంగాల్ విభజన పైన కూడా మరలా తీర్మానం కూడా చేయటం జరిగిందన్నమాట. వందే మాతర తీర్మానం అంటే పంతొమ్మిది వందల ఐదు అన్నమాట. ఆరు విభజన పైన తీర్మానం అంటే పంతొమ్మిది వందల ఆరు అన్నమాట. ఓకే, ఇది ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల ఏడు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడ అతివాదులు మితవాదులు కూడా విడిపోవడం జరిగింది. దీనికి ఎవరు అధ్యక్షత వహించారని కూడా అడుగుతారు. రాజ్ బిహారీ ఘోష్ అన్నమాట. మితవాదులు అతివాదులుగా విడిపోవడం జరిగింది. మళ్ళీ పంతొమ్మిది వందల పదహారులో కలుస్తారన్నమాట. అది కూడా ఇంపార్టెంట్, దాని గురించి కూడా మనం చూద్దాం. ఓకే, ఇకపోతే మనకు ఇక్కడ అలహాబాదు విలియం వెడెన్బర్న్ కాంగ్రెస్కు రెండుసార్లు అధ్యక్షత వహించినటువంటి ఏకైక ఆంగ్లేయుడు ఎవరంటే మరి ఇతనేనన్నమాట, విలియం వెడెన్బర్న్ అన్నమాట. మొత్తం కూడా ముగ్గురు ఊహించారు, వాళ్ళలో రెండుసార్లు ఊహించింది విలియం వెడెన్బర్న్ అన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకుని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఊహించాడు, పంతొమ్మిది వందల పదిలో కూడా ఊహించాడు ఇతను. ఇక బిషన్ నారాయణ దార్ ఠాకూర్ మొదటిసారిగా జనగణమన ఆలపించినటువంటి ఈ యొక్క ఐఎన్సీ సమావేశం ఏమిటని చాలాసార్లు అడిగారు, టీఎస్పీ ఎగ్జామ్స్లో కూడా అడగటం జరిగింది. పంతొమ్మిది వందల పదకొండు కలకత్తా సమావేశంలో దీనికి అధ్యక్షత ఎవరంటే బిషన్ నారాయణ తార్. ఇది అధ్యక్షుడు ఎవరైనా అడగడు కానీ మనకి ఏ సంవత్సరం ఎక్కడైనా అడుగుతాడు అనమాట. పంతొమ్మిది వందల పదకొండు కలకత్తా. ఎవరు రాసినటువంటిది జనగణమన? రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నమాట. ఓకే, తత్వబోధినిలో మొదటిసారిగా దీన్ని ప్రచురించడం కూడా జరిగిందన్నమాట.
ఓకే, నెక్స్ట్ పన్నెండు బంకీపూర్ అతి తక్కువ కాలం జరిగిన ఐఎన్సీ కాంగ్రెస్ సమావేశం ఇది, ఇది గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల పన్నెండు అతి తక్కువ కాలం జరిగినటువంటిది గుర్తుపెట్టుకోండి, పాట్నాలో బంకీపూర్లో జరిగిందన్నమాట. అధికంగా ముస్లింలు పాల్గొన్నటువంటిది పంతొమ్మిది వందల పదమూడులో, ఇది గుర్తుపెట్టుకోండి. సయ్యద్ మహమ్మద్ బహదూర్, సయ్యద్ మహమ్మద్ బహదూర్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంక ఇవన్నీ కూడా మనకు అంత ఇంపార్టెంట్ అయినటువంటిది కాదు. పదహారు ఇంపార్టెంట్, ఎందుకంటే మనం చెప్పుకున్నాం కదా పంతొమ్మిది వందల ఏడులో ఇక్కడ సూరత్లో జరిగినటువంటి సమావేశంలో అతివాదులు మితవాదులు విడిపోతే పంతొమ్మిది వందల పదహారు లక్నోలో జరిగినటువంటి దాంట్లో కలుసుకున్నారు. కాంగ్రెస్లోని మితవాద శాఖ మరియు అతివాదుల శాఖ కూడా ఈ యొక్క అనీబెసెంట్ కృషి ఫలితంగా కూడా కలుసుకోవడం జరిగింది. అంబికా చరణ్ మజుందార్ అధ్యక్షత వహించారనమాట. ఆరు ఇక్కడ ఏడులో వచ్చేసి రాస్ బిహారీ ఘోష్, ఇక్కడ అంబికా చరణ్ మజుందార్, ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ పదిహేడు ఇంపార్టెంట్, మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు విదేశీయురాలు ఎవరంటే అనీబెసెంట్, ఎప్పుడంటే పంతొమ్మిది వందల పదిహేడు. ఇక తర్వాత ఇరవై ఐదు మనకి సరోజిని నాయుడు అన్నమాట. మరలా ముప్పై మూడులో కూడా మనకి ఇంకొక మహిళ, అంటే మొత్తం మీద ముగ్గురు మహిళలు కూడా పాల్గొనడం కూడా జరిగిందన్నమాట ఈ యొక్క ఐఎన్సీ సమావేశాల్లో. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మదన్ మోహన్ మాలవీయ పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో అమృత్సర్ గుర్తుపెట్టుకోండి. మోతీలాల్ నెహ్రూ మొదటగా మహాత్మా గాంధీకి జై అని నినదించారన్నమాట. ఇక్కడి నుంచి మరి గాంధీ యొక్క యుగం ప్రారంభమవుతుంది పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచేనన్నమాట. రౌలత్ యాక్ట్ ఇదే సమయంలో మనకు జలియన్ వాలాబాగ్ ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరగడం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మనకు. గాంధీ మహాత్ముడు పాల్గొన్నటువంటిది ఏది అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి మనం. గాంధీ యొక్క సహాయ నిరాకరణ తీర్మానము ఆమోదించడం కూడా జరిగింది ఇరవైలో కలకత్తాలో. లాలా లజపతి రాయ్ దీనికి అధ్యక్షుడు అన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై ఎన్నికల బహిష్కరణ తీర్మానం గాంధీ యుగం ప్రారంభము. ఎన్నికల బహిష్కరణ తీర్మానం చేసింది ఏంటంటే ఇరవైలోనన్నమాట. గాంధీకి జై అన్నది పంతొమ్మిదిలో, పంతొమ్మిది వందల ఇరవైలో రెండుసార్లు జరిగింది అనమాట. నాగపూర్లో కూడా ఒకటిసారి జరిగింది. విజయ రాఘవాచార్య అన్నమాట. కాంగ్రెస్ రాజ్యాంగాన్ని మార్చారు. సహాయ నిరాకరణ ఉద్యమం ఆమోదం కూడా జరిగింది. ఇది ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై కలకత్తా అని కూడా ఇస్తాడు, అది పెట్టకుండా మనం ఆన్సర్ నాగపూర్ సమావేశంలో మాత్రమే, ప్రత్యేక సమావేశంలో మాత్రమే యొక్క సహాయ నిరాకరణ ఉద్యమం యొక్క తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. సభ్యత్వ రుసుము నాలుగు అణాలకు తగ్గించడం కూడా జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి Hakim Ajmal Khan acting president, C R Das జైల్లో ఉన్నాడు. ఓకే, నెక్స్ట్ మనకు ముఖ్యంగా ఉండేటువంటి ఒకసారి మనం చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవై మూడు కాకినాడ మౌలానా అహ్మద్ అలీ, ఇది ఏపీలో జరిగిన మొట్టమొదటి సమావేశం పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఎవరంటే మౌలానా అహ్మద్ అలీ అన్నమాట. ఇరవై నాలుగు ఒక్క గాంధీ పాల్గొన్నటువంటి ఒక ఏకైక ఐఎన్సీ సమావేశం బెల్గాంలో జరిగింది. చట్టసభల ప్రవేశ తీర్మానం ఆమోదం, ఐఎన్సీ సభ్యత్వానికి కనీస అర్హత నేత పని రావటము, ఇది గుర్తుపెట్టుకోవాలి. నేత పని వచ్చిన వాళ్ళు మాత్రం ఐఎన్సీలో సభ్యత్వం తీసుకోవాలి అనేటువంటి చెప్పిందంటే ఎప్పుడంటే గాంధీది, అది ఎప్పుడంటే బెల్గాం.
గాంధీజీ అధ్యక్షత వహించిన ఏకైక సమావేశం అన్నమాట. ఇరవై ఐదు కాన్పూర్లో జరిగింది సరోజిని నాయుడు. పంతొమ్మిది వందల పదిహేడులో అనీబిసెంటు, ఇరవై ఐదులో సరోజిని నాయుడు, మరి అదేవిధంగా ముప్పై మూడులో మరి నళిని సేన్ గుప్తా, ఇలా మూడు మహిళా అధ్యక్షురాలు కూడా ఉండటం జరిగిందన్నమాట. ఇక నుంచి మనం ఇరవై ఎనిమిది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇరవై ఏడు సైమన్ కమిషన్ గుర్తే, ఇరవై ఎనిమిది అనేటువంటిది మొదట ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ ఏర్పాటు, నెహ్రూ రిపోర్టు ఆమోదం కూడా ఇప్పుడే, అస్పృశ్యత నిర్మూలన తీర్మానం కూడా ఇదే సమయం అన్నమాట. ఇరవై తొమ్మిది కనుక గమనించినట్లయితే పూర్ణ స్వరాజ్ తీర్మానం జనవరి ఇరవై ఆరున ప్రతి సంవత్సరం త్రివర్ణ పతాకం ఎగరవేయాలని కూడా చెప్పడం జరిగింది. అందుకనే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం కూడా అమలులోకి వచ్చిన డేటుగా తీసుకున్నారు. దానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్లో జరిగినటువంటి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షత వహించినటువంటి పూర్ణ స్వరాజ్ తీర్మానం జనవరి ఇరవై ఆరున ఆమోదించడం, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముప్పై జవహర్లాల్ నెహ్రూ శాసనోల్లంఘన ఉద్యమం కారణంగా ఎలాంటి సమావేశం కూడా జరగలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై జవహర్లాల్ నెహ్రూ అని అన్నమాట. ఇరవై ఎనిమిదిలో కూడా వాళ్ళ నాన్న మోతీలాల్ నెహ్రూ, ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోవాలి. గాంధీ ఇర్విన్ ఒడంబడిక మనకి ముప్పై ఒకటిలో జరిగింది, అది తెలిసినటువంటిది. మనకు నళిని సేన్ గుప్తా గురించి చెప్పుకున్నాము. ఇక ముప్పై ఏడు ఒకసారి చూడండి, ఫైజాపూర్ జవహర్లాల్ నెహ్రూ గ్రామంలో జరిగిన ఏకైక సమావేశం, ఇది అడిగాడు చాలాసార్లు. దాదాపు ఎక్కువ సార్లు ఐఎన్సీకి సమావేశానికి అధ్యక్షత వహించింది కూడా జవహర్లాల్ నెహ్రూ, నాలుగు సార్లు దాకా కూడా వహించాడు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం, అంతవరకు సెలవు. ఇక్కడ గమనించండి, ఇవి ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరట్ కృపలాని, ఇతను ఉపాధ్యాయుడు అన్నమాట. స్వాతంత్రం వచ్చినప్పుడు ఐఎన్సీ అధ్యక్షుడు ఎవరైనా కూడా అడుగుతారన్నమాట. జేబీ కృపలాని అనేది గుర్తుపెట్టుకోండి. నలభై ఎనిమిది పట్టాభి సీతారామయ్య అన్నమాట, రెండవ ఆంధ్రుడు. విజయ రాఘవాచారి వచ్చేసి మొదటి, ఇతను వచ్చేసి రెండవ వ్యక్తి అన్నమాట, పట్టాభి సీతారామయ్య అన్నమాట. ఇతనే ఆంధ్ర బ్యాంక్ని కూడా స్థాపించాడు. Okay friends, please subscribe.